ఈ రెండో విషయం ఏంటంటే ప్రియులరా, ఇది ఆయన శరీరములో అవయవములుగా నిలిచి ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు క్రీస్తు ప్రభువుని హృదయంలో అంగీకరించి నోటితో ఒప్పుకొని బాహాటముగా ప్రజలందరి ఎదుట బాప్తిస కార్యక్రమం ద్వారా నువ్వు ఎక్కడగా ఎక్కడికి చేర్చబడుతున్నావు? క్రీస్తు సంఘము అనే శరీరములోనికి ఒక అవయవముగా చేర్చబడుతున్నావు. ఇలా అవయవముగా చేర్చబడిన నీవు ఆదివారం ప్రార్థన జరుగుతుంటే, సంఘారాధనలు కూడికలు జరుగుతూ ఉంటే, శరీరం అంతా సువార్త ప్రకటించడానికి వెళ్తా ఉంటే, ఒక అవయవం రాకపోతే చెప్పండి, అవయవములుగా నిలిచి ఉండాలి క్రీస్తు శరీరములో. హల్లెలూయా. ఒకవేళ నువ్వు అవయవముగా నువ్వు చేర్చబడి అందులో నువ్వు నిలిచి ఉండకపోతే శరీరము అంటే ఆ శక్తిని ఏమన్నా పొందుకోగలుగుతావా? పొందుకోలేవుగా. ఈ చెయ్యి శరీరంలో నుంచి వేరు చేయబడి ఏమైనా చేయగలిగిద్దా? చేయగలిగిద్దా? ఏమీ చేయలేదు. కాలేమన్నా చేయగలిగిద్దా? కన్నేమన్నా చేయగలిగిద్దా? ముక్కేమన్నా చేయగలిగిద్దా? గుండేమన్నా చేయగలిగిద్దా? ఏది ఏమి చేయలేదు. ఇవన్నీ కరెక్ట్గా పనిచేయాలంటే ఎక్కడుండాలి? ఎక్కడుండాలి? శరీరములో ఉండాలి. శరీరముతో అంటు కట్టబడి ఉండాలి. శరీరములో నిలిచి ఉండాలి. అర్థమైందా? అంతేగాని ఆదివారం ఆరాధన జరుగుతుంది, నేను మీరందరూ బాప్తీసం తీసుకున్న వాళ్ళు కాబట్టి నేను మీ గురించి చాలా సంతోషపడుతున్నాను. బాప్తీసం తీసుకున్న వాళ్ళ గురించి నేను పెద్ద పట్టించుకోను, కానీ వాళ్ళకి చెప్పాల్సింది అట్టాగా నేను చెప్తా. అర్థమైందా? ఎందుకంటే బాప్తీసం తీసుకున్నాడు బయట ఎవడైతే ఉంటాడో వాడికంటే దరిద్రుడు ఇంకెవడు లేడు. ఒక సంఘంలో చేర్చబడి, అర్థమవుతుందా? ఒక సంఘంలో చేర్చబడి లేదా ఒక సంఘానికి నేను వెళ్ళాలి, సంఘంలో చక్కటి ఉపదేశం ఉంది, చక్కటి ఒక క్రమంలో నడుస్తూ ఉంది, ఒక భారము కలిగి బాధ్యత కలిగి మన పాపములను ఒప్పింపచేస్తూ క్రీస్తు యొక్క నిత్య రాజ్యములోనికి మనల్ని తీసుకొని వెళ్ళగలిగేటటువంటి ఒక సంఘం ఉంది. ఆ సంఘములో నేను ఒక సభ్యుడిగా వెళుతున్నాను అని భావించుకొని మన మందిరానికి కానీ ఏదైనా మందిరానికి వెళ్ళేటప్పుడు ఆ మందిరం కార్యక్రమాలు ఏవైతే జరుగుతున్నాయో ఆ కార్యక్రమాల్లో పాల్గొనకుండా పాల్గొనకుండా ఇంట్లోనే ఉండే వాళ్ళు ఉంటారు చూశారు, వాళ్ళు శరీరంలో నుంచి వేరు చేయబడిన వారితో సమానం. అర్థమైందా? మిగతా రోజులంటే తీసేయండి. సంఘము ప్రతిష్ఠ చేసుకొని.